Hi hello welcome to Vasanthi Kitchen Special. ఇవాళ ఈరోజు మనము గ్యాస్ స్టవ్ ముట్టించకుండానే మంచి స్వీట్ చేసుకుందాము. ఇట్లా రాఖీ పండగ అన్ని పండగలు వస్తున్నాయి కదా, దాని కొరకు ఒక హాఫ్ కప్పు షుగరు, రెండు యాలకులు వేసి మెత్త గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అదే గ్రైండర్లో ఒక cup coconut powder, desiccated coconut powder, కొన్ని కాజు, మళ్ళీ ఒక కప్పు మిల్క్ పౌడర్ కూడా వేసి మంచి స్మూత్గా అయ్యేంత వరకు మంచిగా గ్రైండ్ చేసుకొని, అదే మనకు షుగర్ పౌడర్లో ఇదంతా వేసేసి ఫస్ట్ మంచి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే పాలు వేసిన తర్వాత కలవదు, అందుకే ముందే కలుపుకోవాలి. తర్వాత కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ అలాగే ఒక టీ స్పూను, మంచి టీ స్పూన్ కాకపోతే టేబుల్ స్పూన్ వేసుకోండి, మీ ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు, నెయ్యికి ఏం లేదు. వేసి మంచిగా ముద్దలాగా మన పిండి ముద్ద కలుపుకుంటాం కదా మనము పూరికి, అట్లా కలిపేసుకోవాలి. దాంట్లో నేను కొన్ని నా దగ్గర గులాబీ రేఖలు ఉన్నాయి, అవి యాడ్ చేశాను అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. అట్లా ఒక ప్లేట్లో మంచిగా దాన్ని స్ప్రెడ్ చేసేసి దానిపైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసి నేను ఒక్క టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. పెడితే ఏంటంటే మంచి కట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. తర్వాత సిల్వర్ పేపర్తో మనం డెకరేట్ చేసుకుంటే చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుంది. ఏ స్వీట్ షాప్లో వాటికంటే కూడా ఎంత బాగా అనిపిస్తుంది చూడండి కదా. ఇంట్లోనే ఎంత మంచి డెజర్ట్ అయిపోయింది. మంచిగా స్క్వేర్స్ అంటే స్క్వేర్స్, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మంచిగా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అబ్బా ఇంట్లో ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా చూడండి స్వీట్ షాప్లో లాగానే ఉంది కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఈ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you.